హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు స్విఫ్ట్ VDI vehicle అండి, 2012 మోడల్. ఇది వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి ఈ వెహికల్ వచ్చేసి. ఎందుకంటే నేను ఏదైనా కూడా ఆంధ్రప్రదేశ్కి నడిచేదైతేనే వస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకని చెప్తా, లేకపోతే తెలంగాణకనే చెప్తా. ఇది మాత్రం ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్కు మాత్రం లోన్ అన్నది మాత్రం రాదండి, లోన్ మాత్రం రాదు. ఎందుకంటే 2012 కాబట్టి లోన్ మాత్రం రాదు. ఈ వెహికల్ మాత్రం టేబుల్ క్యాష్లో తీసుకోవాలి, నెట్ క్యాష్ పెట్టే తీసుకోవాలి. మీకు తక్కువ బడ్జెట్ కారు, తక్కువ బడ్జెట్ అంటే చాలా తక్కువ బడ్జెట్ కారు. అందుకనే చెప్పని మీకు వెహికల్ వచ్చేసి మీరు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత 50 100 కిలోమీటర్ టెస్ట్ రాల్ చేసుకోరి. చెక్ చేసిన తర్వాత మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోరి. ఒక్కసారి వెహికల్ చూద్దాం రండి. వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు, టైర్ కూడా చూసుకోవచ్చు, వెనకాల టైర్ కూడా చూసుకోవచ్చు, వెనకాల కూడా చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చిన్నగా చూసుకోవచ్చు, బంపర్ కాడ డీజిల్ వెహికల్. వెనకాల టైర్ కూడా ఒక మీకు 70-80% ఉన్నదండి. నాలుగు టైర్లు కూడా ఒక 70-80% ఉన్నాయి. లోపల కూడా చూసుకోవచ్చు, ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. సీట్లు కూడా ఓకే, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. స్విఫ్ట్ చూసుకోవచ్చు, స్విఫ్ట్ అని రాసి ఉన్నది. ఇది పవర్ విండో, ముందు డోర్ చూసుకోవచ్చు, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల పవర్ విండో చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్. ఇది right side door, power window, roof కూడా చూసుకోవచ్చు.
Right side door, నాలుగు పవర్ విండోస్, సెంటర్ లాక్ చూసుకోవచ్చు. మిర్రర్ అడ్జస్ట్మెంటు ఇది చూసుకోవచ్చు. Music system, 5 speed manual gear చూసుకోవచ్చు. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఒక లక్ష చూసుకోవచ్చు, 1,42,000 కిలోమీటర్లు తిరిగింది. సిస్టమ్ కూడా చూసుకోవచ్చు, టచ్ స్క్రీన్ ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. 2012 model Swift VDI vehicle, డీజిల్ vehicle. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. లోన్ అన్నది మాత్రం రాదు, లోన్ అన్నది రాదు. తక్కువ బడ్జెట్లో తక్కువ రేట్లో తీసుకొచ్చినాం. 1,42,000 కిలోమీటర్లు తిరిగిందండి. టైర్లు వచ్చేసి ఒక 72 to 80% టైర్లు ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి మీకు ఇది మన టచ్ స్క్రీన్ ఉన్నది. ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ లేకుండా టచ్ స్క్రీన్ వేయించుకున్నారండి. టచ్ స్క్రీన్ ఉన్నది. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. వెహికల్కి వచ్చేసి 1,42,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది మళ్ళీ చెప్తానా, ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇది వచ్చేసి మీకు లోన్ అన్నది కాదు. దీని రేట్ వచ్చేసి కేవలము 2,70,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు వెహికల్ వచ్చేసి చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే 50 కాకపోతే 100 కిలోమీటర్ టెస్ట్ ట్రాల్ చేసుకొని, అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకొని రండి. నేను ప్రతి వీడియోలో కూడా అదే చెప్తా అంట. ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి, మీకు ఎవరైనా అందుబాటులో ఉంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకొని, 50 కాకపోతే 100 కిలోమీటర్ టెస్ట్ ట్రాల్ చేసుకొని, మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉన్నది. 2012 మోడల్ స్విఫ్ట్ VDI vehicle అండి. మీకు కేవలం 2,70,000 రూపాయలు చెప్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా దగ్గర ఎప్పటికీ ఒక 30 నుంచి 40 కార్ల దాకా ఎప్పటికి ఉంటాయండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టండి. మీ అనుకున్న రేటుకు ఏ వెహికల్ అయినా, 4 వీలర్ వెహికల్ ఏ కార్ అయినా కూడా తీసుకొచ్చి పెట్టండి. మీ అనుకున్న రేటుకు మేము అమ్మించి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో <clears throat> cheers bar పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట్ రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. డైరెక్ట్ మీరు ఎవరిని అడగకుండా డైరెక్ట్ మా లొకేషన్కి రావచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు కూడా ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.